సో మరి ఈ రోజు అయితే naredco 12th property show దగ్గర ఉన్నాము. సో మరి ఈ రోజు ఇక్కడ 140 స్టాల్స్ అయితే ఉన్నాయి. సో ఈ 140 స్టాల్లో ఒకదైన స్టాల్ అటువంటి ESR constructions దగ్గర ఉన్నాము. సో వాళ్ళు ఇచ్చిన బెనిఫిట్స్ ఏంటి, సో వాళ్ళ అపార్ట్మెంట్స్ ఏంటి, వెంచర్స్ ఏమున్నాయి, ప్లాట్స్ ఏమున్నాయి, అసలు వాళ్ళ గురించి ఏంటనేది తెలుసుకుందాము. సో నమస్తే అండి.
Sir, good morning madam.
Good morning అండి. సో మరి మీ దగ్గర 2 BHK flats ఉన్నాయా, లేకపోతే 3 BHK, లేకపోతే విల్లాసా, అసలు ఏంటి అనేది మాకు కొంచెం తెలియపరచండి.
No madam, ఇది గేటెడ్ కమ్యూనిటీ అండి.
Gated community.
gated Community 3 ఏకర్స్లో ఉందండి. 5 floors, near to Tadepalli DGP office,
Wow,
including club house అండి. With amenities, tennis court, playing market, super market, function hall, everything అండి.
okay, cricket playing. Okay okay
పిల్లల Park ఉన్నది.
okay. So interiors కూడా మీరే డిజైన్ చేస్తారా, లేకపోతే Semi finished?
లేదు madam, semi finished అండి. Semi finished.
So ఎవరికైనా కావాలనుకుంటే అది మీరు
కస్టమర్ ప్రిఫర్ చేస్తే మరి చేసిస్తాం చేసిస్తాం.
కస్టమైజేషన్ చేసి ఇచ్చేస్తారు. ఓకే. సో ఇది నియర్ అంటే ఇప్పుడు మీది గేటెడ్ కమ్యూనిటీ కదా, సో మీది హైవేకి దగ్గరలో ఉందా మరి?
అవును madam,
అంటే హాస్పిటల్స్ కానీ schools కానీ?
near to highway madam. KL university ఉంది one side, one side DGP office, Atmakur village near to bypass,
oh, Atmakur village, so Amaravati దగ్గర.
అమరావతి దగ్గర, మన క్యాపిటల్ సిటీ దగ్గర.
ఓకే. సో మీది ఓన్లీ బ్రాంచ్ వెంచరు విజయవాడనే లేదంటే Hyderabad, Vizag?
లేదు madam, all over Guntur, Vijayawada, near to మన హాఫ్ ఆఫ్ గుంటూరు మన ESR constructions madam.
Okay ఓకే.
ESR అంటే ఒక బ్రాండ్.
సో మీరు లోన్స్ కూడా అప్రూవల్ ఉందా?
లోన్స్ అప్రూవల్ ఉందండి. బ్యాంక్ ఆఫ్ బరోడా ఉంది, SBI ఉంది, అన్నీ ఉన్నాయండి.
సో వాటర్ ప్రాబ్లమ్స్ కానీ అట్లాంటి ఏం లేవు?
No problem madam, 24 hours water, under CC coverage.
Okay okay. So lifts కూడా అన్నీ?
No lift, ఫ్లోర్కి 6 లిఫ్ట్లు ఉంటాయండి.
ఓకే, అన్నీ ఎప్పుడు వర్కింగ్లోనే ఉంటాయి. సో విన్నారు కదా, so fully gated communities. So చాలా మంది ఇప్పుడు సెక్యూరిటీ కోసం గేటెడ్ కమ్యూనిటీస్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళకి పిల్లల కోసం కానీ, లేకపోతే వాకింగ్ చేద్దాం అనుకునే పెద్దవాళ్ళకి కానీ, సో అందరికీ వీలుకరంగా ఉన్నట్లుగా మరి డిజైన్ చేసిన ఉన్నాయి. సో ESR అంటే ఒక బ్రాండ్ అని చెప్పేసి అంటున్నారు. సో మీ అందరికీ తెలిసిందే. సో మరి మీరు ఏమైనా కొత్తగా గేటెడ్ కమ్యూనిటీలో హౌసెస్ తీసుకోవాలనుకుంటే కంపల్సరీ విజిట్ చేయండి ESR constructions వాళ్ళకి. సో వాళ్ళ బ్రాంచెస్ అయితే విజయవాడ, గుంటూరులో కూడా ఉన్నాయి. సో మీరు ఈజీగా వెళ్ళి కన్సల్ట్ చేయొచ్చు. సో దాన్ని బట్టి మీకు ఏంటనేది మీకు అర్థమవుతుంది. సో thank you అండి.
Okay, thank you madam.